విష్ణు కంటే సమస్య సేటు వెనుక అవి చూసుకో, వెనుక అవి చూసుకో. కలశ ముఖే విష్ణు అట్లా ముట్టుకోండి. కలశ ముఖే విష్ణు కంటే సమస్య మూలే త్రస్సో మూలే తత్రస్సో మూలే త్రస్సో బ్రహ్మ మాతృష కుక్షోదో కుక్షోతో సాగ సర్వే సప్తి వసున ఋగ్వేదో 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 స్వామి గంగే జంజే గంగే జంజే గంగే జంజే గోదావరి అయం ముహూర్త సుముహూర్తస్సు కలశ ముఖే విష్ణు కంటే సమస్య మూలే త్రస్సో మూలే త్రస్సో బ్రహ్మ మాతృష కుక్షోదో కుక్షోతో సాగ సర్వే సప్తి వసున ఋగ్వేదో ఋగ్వేద స్వామి గంగే జంజే గంగే జంజే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి కలశకిందిమాత్మానాం చ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఓం అపవిత్రవిత్రవః ఓం అపవిత్రవిత్రవః సర్వావస్థాంగేశ్వరే యశ్వరే పునరాక్షణ సభాభ్యాం తచ్చతి సర్వం చ పునర్యాక్ష పునరాక్షణ నమః. పుణ్యవచన ప్రీత్యంగశామి పుణ్యవచన పూజాం సమర్పయామి. స్వామి గణపతి దగ్గర జల్లి పొద్దున ఎట్లా చేసినా అట్లా జల్లి గణపతి దగ్గర జల్లు తూర్పు పడమర, తూర్పు ముందు గణపతి దగ్గర జల్లు, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అన్ని జల్లి ఆకాశం జల్లి భూదేవి కూడా జల్లు. ఇగో నేను చెప్పిన మంత్రం ఒకసారి అందరు అనండి. పుండరీకాక్ష అంటలేరు స్వామి, మంచిగా వినాలి. వినదు స్వామి విన్న తర్వాత తల్లిదండ్రులు చెప్తే భక్తులు భక్తులు చెప్పిన మాట చెవులకి మీరు కూడా వినండి అనండి ఒకసారి. పుండరీకాక్ష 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 నమో నమః. పుణ్యవచన ప్రీత్యంగశామి నమో నమః. కొన్ని అక్షరం తీసుకొని ఎడం చేతి వేసుకో, కుడి చేత తెచ్చుకొని ఎడం చేతులు వేసుకొని కుడి చేతితో కొద్ది కొద్దిగా ఆ గణపతి మీద గౌరవం మీద వేస్తాను. ఇక్కడ రెండు సార్లు వేసి ఇక్కడ రెండు సార్లు గణపతి మీద వేస్తాను. మీరు దగ్గర ఉన్న వాళ్ళు అక్కడ వేయాలి. ఇక్కడ మీరు ఇగో మీ ముగ్గురు దగ్గర ఉన్నారు కాబట్టి అక్కడ వేయండి. ఓం గణానాద్వా గణపతి మీద గౌరవం మీద, గణపతి మీద ఆ గౌరవం మీద వేస్తున్నాను. ఏమైనా చెప్పినప్పుడు మంత్రంతో మీరు క్రియ చేస్తారు. నేను మంత్రం చెప్పినప్పుడు మీరు క్రియ కావాలి. స్వామి వేయండి. గణపతి మీద గౌరవం మీద వేస్తున్నాను. కొద్ది కొద్దిగా స్వామి స్టార్ట్ చేయండి. ఇక వాళ్ళ పని మనం చూడాలి. స్వామి కొద్ది కొద్దిగా వేయండి. ఓం గణానాంద్వా వాసవి వేస్తున్నాను కొద్ది కొద్ది. ఆ గణపతి మీద గౌరవం మీద వేస్తున్నాను. స్వామి కొద్ది కొద్దిగా వేయండి. కొద్ది కొద్దిగా బాగా వేయకండి మళ్ళా. స్వామి స్వామికి ఏసీ లేదు ఏం లేదు, మళ్ళా చిరాకు కొడుతుంది. ఏసీ లేదు, మనం చెప్పే మాటలే ఏసీ. స్వామి కొద్ది కొద్దిగా వేయండి. అయం ముహూర్తో సుముహూర్తస్సు. ఓం గణానాంత్వా కొద్ది కొద్దిగా వేయండి.
ఆ పూలు కనిపించకట్టు కొద్దిగా అంటే అయిపోవు కదా.
ఓం గణానాంత్వా
ఆ గా పూలు ఇటు సైడ్ కనపడతలేవు.
కొద్ది కొద్దిగా వేయండి. ఓం గణానాంత్వా గణపతి మవామహే కవిం కవీనాపసజం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ ఆనశృణమీశానం. ఓం శ్రీ గం గం గణాది గం గం గణాధిపతే నమో నమః. ఒక్కసారి అందరనండి వక్రతుండ. ఒక్కసారి అందరనండి వక్రతుండ వక్రతుండ మహాకాయ మహాకాయ కోటి కోటి సూర్య సమప్రభు సమప్రభు నిర్విఘ్నం నిర్విఘ్నం కుర్మోదేవ సర్వకార్యేషు సర్వకార్యేషు సర్వదా. కొద్దిగా గట్టిగా అనాలి. జయ బలో గణేష్ మహారాజ్ की జై. జయ బలో గణేష్ మహారాజ్ की జై. అయం ముహూర్తో సుముహూర్త శ్రీ మహాగణాధి శ్రీ మహాగణాధిపతే నమో నమః.